అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా అంటే నాకు వివేకానంద రెడ్డితో ఉండే అనుబంధం కూడా చెప్తాను. ఆ తర్వాత ఫస్ట్ రెండు వేల పదిహేడు ఎలక్షన్స్ లో ఆయన నేను ఇద్దరం కలిసి పోటీ చేశాము. అంటే ఒకరికి ఒకరి మీద పోటీ చేయాల్సి వచ్చింది. అప్పుడు ఆ ఎలక్షన్ పోటీ చేశాము. పోటీ చేసిన తర్వాత పోటీ చేసిన తర్వాత ఫలితం వచ్చిన తర్వాత కూడా ఎక్కడైనా నేను కానీ కనపడినా కానీ, అలాగే కడప ఎయిర్పోర్ట్ లో కానీ, అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో కూడా కలిసినప్పుడు కూడా ఎక్కడ నాతో పార్టీ పోటీ చేసినాడని కానీ, అవతల పార్టీకి సంబంధించిన వ్యక్తిని కానీ ఎప్పుడు కూడా చూసుకోకుండా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ, అంటే ఎంతో కూడా సన్నిహితంగా సాన్నిహిత్యంగా కూడా ఉండేవాడు ఆయన. అసలు ఒక్కోసారి ఎయిర్పోర్ట్ లో ఎక్కడైనా కలిసినప్పుడు ఆయన పక్కన వేరే వాళ్ళు కూర్చున్నా కూడా ఫ్లైట్ లో, ఆ ఫ్లైట్ లో ఆయనే పక్కన అతను రిక్వెస్ట్ చేసి నన్ను దగ్గరికి పిలిచి, ఆ తర్వాత ఇద్దరు ఇద్దరం పక్క పక్కన కూడా మూడు పక్క పక్కన కూడా త్రీ ఫోర్ టైమ్స్ జర్నీ చేశాం. అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మినిట్స్ ఇద్దరం కలిసి పక్క పక్కన కూర్చొని కూడా జర్నీ చేశాం. అంటే ఎక్కడా కానీ ఆయనకు వేరే రకమైన ఆలోచన కానీ, అంటే ఇద్దరం కలిసి పోటీ చేసినామని కానీ ఎక్కడ ఆ తారతమ్యమే లేకుండా ఎంతో సౌమ్యంగా కూడా నాతో చాలా హాయిగా కూడా గడిపిన సందర్భాన్ని తర్వాత ఈ సందర్భంగా కూడా మేమంతా కూడా గుర్తు చేసుకోవాల్సి వచ్చింది. అలాంటి అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోవాల్సి వచ్చిందంటే కూడా అందరి అందరి తరఫున కూడా చాలా మనస్ఫూర్తిగా కూడా బాధపడాల్సిన పరిస్థితి ఇప్పుడు. అంటే వాళ్లకు అలాంటి వ్యక్తికి ఆ రకమైన చావు వచ్చిందనేది కూడా ఇక్కడ చాలా చాలా బాధాకరమైన విషయం. తర్వాత అదేదో ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తర్వాత అప్పట్లో నాకు ఫోన్ వచ్చినప్పుడు ఎక్కడ కనపడినా కూడా చాలా ఆప్యాయంగా మాట్లాడేవాడు కదా అని ఆయన పలకరిద్దామా, ఆ తర్వాత ఆయనను ఇలా జరిగిందేమని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాళ్ళ భార్య పిల్లలు కూడా పలకరిద్దామనే ఆలోచనతో మేమున్నాం. అప్పుడు సడన్ గా ఎయిట్ థర్టీ నైన్ అయినప్పుడు ఫస్ట్ కమలాపురం ఎమ్మెల్యే గారు, తర్వాత ఇది తెలుగుదేశంలో చేసిన పని అని కూడా చెప్పడం నాకు ఇప్పటికీ కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆయన ఆ మాట అనుకుంటే నేను ఆయన చివరి చూపు చూసే అవకాశం కూడా నాకు లేకుండా చేసినాను ఆ రోజు. వాస్తవంగా అయితే హార్ట్ అటాక్ తో చనిపోయినాడు కదా, ఎక్కడ కనిపించినా పలకరిస్తున్నాడు, మా మధ్య ఏం లేవు కదా అని ఆయన చూసేదానికి కూడా మేము పోవాలని కూడా డిసైడ్ అయిన తరుణంలో ఫస్ట్ కమలాపురం ఎమ్మెల్యే గారు అక్కడ హాస్పిటల్కి వచ్చి తర్వాత దీని వెనక BtechRavi ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పడం, వాళ్ళ ఆ రకమైన నింద మా మీద వేసినప్పుడు మేము అక్కడికి పోవడం కూడా కరెక్ట్ గా ఉండదని చెప్పేసి మేము ఆ రోజు వెళ్ళలేదు.
అంటే మీరన్నీ కూడా ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అయింది గడిచిపోయి, ఇక్కడ అందరూ కూడా మీరు కూడా అంతా కూడా వాస్తవాలన్నీ కూడా గమనించుంటారు. ఆయనకు ఆ రకమైన చావు రావడం ఎంతో బాధాకరం అయితే, ఆ చావు అనేది కుటుంబ సభ్యుల నుంచే వచ్చిందని మనకు చెప్పుకోవాలనే ఒక రాయలసీమ వాసిగా, ఒక పులివెందుల వాసిగా కూడా చాలా సిగ్గు. ఎందుకంటే ఆయన ఆయన గడిపిన జీవితానికి, ఆయన చేసిన సేవకు కానీ ఆ రకమైన ఆలోచన వాళ్ళు ఎందుకు చేశారు, అంత ఘోరంగా ఎందుకు చేయాల్సి వచ్చిందని తలుచుకుంటే వాస్తవంగా అయితే ఇప్పటికీ నమ్మబుద్ధి కాదు. అయినా కూడా ఇక్కడ పరిస్థితులు, తర్వాత మాకు ఉండే అన్ని సర్కమ్స్టాన్సెస్ అన్ని చూసుకుంటే కూడా ఇంత దారుణానికి వీళ్ళెందుకు ఇంత దారుణానికి పాల్పడ్డారా అని అందరం కూడా మనం ఇక్కడ ఉండే వాళ్ళు అందరం కూడా మనం తప్పకుండా చింతించాల్సిన అవసరం. సరే, మీ పర్సనల్ ప్రాబ్లం ఏదో ఉంది, మీరు మీరు ఏదైనా చేసుకోండి అనుకోండి. దాని అవతల రోజు రెండు రోజులు ఉంది మా జాతీయ పార్టీ అధ్యక్షుడి మీద, తర్వాత అప్పట్లో మా పార్టీలో ఉండే ఆదినారాయణ రెడ్డి మీద, నా మీద కూడా అపాండాలు వేసి అది ఏ స్థాయికి పోయిందంటే లాస్ట్కు దీని వెనుక నర్రెడ్డి సునీత గారు, తర్వాత రాజశేఖర్ గారు, శివప్రకాష్ గారు ఉన్నారనే స్థాయికి వాళ్ళు, అంటే ఆ స్థాయికి కూడా ఈ సబ్జెక్ట్ వాళ్ళు తీసుకుపోవడం అనేది అసలు చాలా చాలా దారుణమైన విషయం. లాస్ట్కి ఏమైంది, తర్వాత మేము ఆ రోజు అప్పట్లో ఆ మర్డర్ జరిగిన తర్వాత వీళ్ళు కూడా, అంటే ఈ రోజు ఎవరైతే ఈ సభ నిర్వహిస్తున్నారో మన సునీతమ్మ కావచ్చు, రాజశేఖర్ వాళ్ళు కావచ్చు, అప్పుడుండే పరిస్థితులను బట్టి వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే విధానాన్ని బట్టి ఆ తర్వాత వాళ్ళు కూడా మేము కూడా దాంట్లో భాగస్వాములేమో అనే అనుమానం కూడా వాళ్ళకి వచ్చింది. అంటే ఆ పరిస్థితులు ఆ పరిస్థితులు వాళ్ళకి కల్పించాల్సి వచ్చింది, వీళ్ళు ఆ పరిస్థితులు కల్పించారు. తర్వాత వాస్తవాలు తెలుసుకున్నారు. తర్వాత వాళ్ళు మీకు సంబంధం లేదు మమ్మల్ని చెప్పినారు. అదృష్టం కొద్దీ సిబిఐ ఎంక్వైరీ పోయింది. సిబిఐ ఎంక్వైరీలో వాస్తవాలన్నీ తేలి ఓపెన్ గా క్లియర్ కట్ గా ఉన్నా కూడా తర్వాత ఇప్పటికీ కూడా వాళ్ళ సాక్షి పేపర్ అడ్డం పెట్టుకుని అందరి మీద, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది మీద కూడా తర్వాత ఈ రకంగా దుష్ప్రచారం ఇది చేయడం చేస్తా ఉన్నారు. ఎప్పుడైనా కూడా అంతిమ అంతిమంగా కూడా న్యాయమే గెలుస్తుంది తప్పకుండా. ఆ తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ కడపలో ఈ ప్రోగ్రాం పెట్టుకోవాల్సి వచ్చింది. ఈ ప్రోగ్రాం కూడా వాళ్ళ సొంతది కాబట్టి ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత దీనికన్నా ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది. గతంలో మేము కూడా అక్కడ ఏదైనా పార్టీ కార్యక్రమం నిర్వహించాలని అక్కడ ఫంక్షన్ హాల్లో కూడా ట్వంటీ థౌజండ్ అడ్వాన్స్ కూడా తీసుకుని రిసిప్ట్ కూడా ఇచ్చారు. అందులో మేము మామూలుగా అయితే ప్రోగ్రామ్ చేయలేదు, మా స్టేట్ లీడర్స్ వస్తాంటే పెట్టాం, ఒకటికి పదిసార్లు అడిగి పెట్టాం. సరే అని ఫంక్షన్ హాల్ ఇచ్చి లాస్ట్ టూ మినిట్స్ లో మేము మమ్మల్ని చంపుతామని అన్నా, మేము మాకు ఇబ్బంది పడతామని. అదే పరిస్థితి కూడా ఈరోజు వాస్తవంగా కడపలో పెట్టాల్సింది, యాక్చువల్గా పులివెందులో పెట్టుకోవాల్సింది.
ఆ తర్వాత పులివెందులలో అక్కడ ఫంక్షన్ హాల్ పెడుతుంటే యాభై వేల రూపాయల డబ్బులు కూడా తీసుకొని రిసిప్ట్ ఇచ్చి, అదా అదంతా డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉంది, రిసిప్ట్ రిసీవ్డ్, క్యాష్ రిసీవ్డ్ అని చెప్పి ఆ ఫంక్షన్ హాల్లో కూడా పెట్టి అక్కడ ఏర్పాటు చేసుకుంటే, తర్వాత వారు అక్కడ కూడా వాళ్ళని బెదిరించి తర్వాత ఇంత దూరం తీసుకొచ్చేట్టుగా చేశాం. లేదంటే తర్వాత లేదంటే ఈ సంస్మరణ సభ వాస్తవంగా అయితే పులివెందుల్లోనే మనం పెట్టుకోవాల్సి వచ్చింది. పులివెందుల్లో ఫంక్షన్ హాల్లో కూడా ఇవ్వకుండా బెదిరించే పరిస్థితులు ఉన్నాయంటే ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయండి. సో ఇవన్నీ ఆ తర్వాత ఆలోచించి తర్వాత వీళ్ళు కూడా అంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా కూర్చొని ఏదైనా కూడా ఒక ప్రజా కోర్టులలో అంతిమంగా న్యాయస్థానంలో ఏదైనా న్యాయం జరగనప్పుడు తర్వాత ఆ తర్వాత ఖచ్చితంగా ప్రజా కోర్టులకు వచ్చి ప్రజల్నే మీరు అంటే మాకు జరిగి మీకు జరిగిన అన్యాయం కావచ్చు, ఆ కేసును మా మీద వేసి ఆ తర్వాత ఎట్లంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళు చేసిన నేరాన్ని తప్పిపుచ్చుకోవడానికి తర్వాత అభాండాలు మా మీద వేయడము, అదేదంటే దేవుని దయ వలన అదృష్టం కొద్ది సిబిఐ ఎంక్వైరీకి వచ్చి ఇదంతా లేకుండా పోయింది. తర్వాత నేను వీళ్ళకు కూడా అప్పీల్ చేసేది ఏంటంటే, ఎప్పుడైనా న్యాయస్థానాల్లో న్యాయం సత్వరంగా జరగకుండా బాగా డిలే జరిగినా కూడా అది అన్యాయం జరిగినట్టు అవుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని మంచి నిర్ణయం తీసుకోవాలని కూడా నేను అందరినీ కోరుతూ, తర్వాత మీ ద్వారా కూడా తర్వాత చివరిగా ఒకటి డీజీపీ గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వైఎస్ కుటుంబ సభ్యులకు కానీ అక్కడ వైఎస్ఆర్ పార్టీకి ఎవరైతే బాగా ఇన్వాల్వ్ చేసే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కానీ తప్పకుండా రక్షణ కల్పించండి, తప్పకుండా రక్షణ కల్పించండి వాళ్ళకు. ఎందుకంటే ఇంకా నా ఒక రెండు మూడు రోజుల్లో కానీ రెండు మూడు రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. గతంలో ఐదేళ్ల కిందట జరిగినట్లుగానే అది సానుభూతి కోసం కావచ్చు, అది కక్ష కోసం కావచ్చు, ఇంకా వేరే ఇతరత్ర ఏ కారణమైనా కానీ ఇంకొక ప్రమాదం జరగకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రమాదం జరిగితే అది మళ్ళీ ఆటోమేటిక్గా మా మీదకి వస్తుంది. కాబట్టి తప్పకుండా డీజీపీ గారిని కోరుతున్నా, అక్కడ వైఎస్ఆర్ పార్టీకి యాక్టివ్ గా పనిచేసే వైఎస్ కుటుంబ సభ్యులకు కానీ, ఈ కార్యక్రమానికి వచ్చిన వైఎస్ కుటుంబ సభ్యులకు కానీ.